దేవుని వాక్యాన్ని చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించెదనని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై యుందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ఏమని చేస్తున్నాడంటే, తాను సృజించిన సమస్త జనుల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని వాగ్దానం చేస్తున్నాడు. మరి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నీవు ప్రార్థన చేయటము ఎంతో అవసరత ఉంది. మరి సమస్యలు పోవట్లేవని, కష్టాలు పోవట్లేవని దిగులుతో బాధతో ఉన్నారేమో. ఉంటున్న వారికి శుభవార్త ఏంటంటే దేవుడు మాట్లాడుతున్నాడు. బా బాధతో దిగులుతో ఉన్నవారికి ఏమని మాట్లాడుతున్నాడంటే, నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు అని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మొట్టమొదట కీర్తిని కలగజేస్తానంటున్నాడు. రెండోది ఘనతనిస్తానంటున్నాడు. చూడండి, కీర్తి అంటే మనం ఇక్కడ ఈ రెండు. తర్వాత మూడోది నిన్ను హెచ్చించదనని దేవుడు స్వయంగా వాగ్దానం చేస్తున్నాడు. మరి ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరు పంతొమ్మిదిలో మరి చెప్పిన దాన్ని బట్టి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఏమి దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు చేసిన వాగ్దానము ఇదే. దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలుకు చేసిన వాగ్దానము ఇదే. ఏంటిది? దేవుడు ఈ వాగ్దానములో నాలుగు విషయాలు తెలియజేశాడు. దేవుడు ఈ వాగ్దానములో ఉన్న నాలుగు విషయాలు తెలియపరుస్తున్నాడు. ఆ నాలుగు విషయాలు మనము నేర్చుకుందాం. మొట్టమొదటిది, తాను సృజించిన సమస్త జనముల కంటే పేరు ప్రఖ్యాతులను కలగజేస్తున్నాడు అని వాగ్దానం చేస్తున్నాడు. కలగజేస్తున్నాడని వాగ్దానం చేస్తున్నాడు. అంటే దేవుడు సృజించిన సమస్త జనుల కంటే పేరు ప్రఖ్యాతులను కలగజేస్తానని మొదటిది వాగ్దానం చేస్తున్నాడు.
రెండవది ఏం చేస్తున్నాడంటే సమస్త జనముల కంటే ఎక్కువగా హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అంటే సమస్తమైన జనముల కంటే ఎక్కువగా, అంటే వారికి ఇచ్చిన దానికంటే ఎక్కువగా నీకు ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అందుకే వాగ్దానం ఎత్తిపట్టి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు నీలో ఉన్న బాధ, నీలో ఉన్న కలవరము, నీలో ఉన్న భయము, నీలో ఉన్న ఏదైనా అది తొలగిపోతుంది. ఎందుకంటే వాగ్దానానికి ఉన్న శక్తి ఎంత గొప్పదో చూడండి. మరి ఎవరిచ్చారు వాగ్దానము? ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు. మరి నువ్వు ఆయన వైపు చూస్తున్నప్పుడు, ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు, ఆయన మాట తీసుకొని లోబడుతున్నప్పుడు నీ జీవితంలో అద్భుతము జరుగుతుంది. మూడోది ఏం చెప్తున్నంటే ప్రత్యేక జనముగా ఉండుటకు ప్రకటించాడు. అంటే ప్రత్యేకమైన జనముగా మీరుంటారని వాళ్ళకి ప్రకటించాడు. మరి ఈనాడు చూడు, ఇశ్రాయేలు ప్రజలు దేవుని బిడ్డలు ప్రపంచంలో వారు. అందుకే దేవుడు వారిని ఏర్పరచుకున్నాడు. వారిని ఏర్పరచుకొని వారి ద్వారా ప్రపంచంలో ఒకే ఒక దేవుడునని ఆయన ఎన్నోసార్లు నిరూపించాడు. అనేకమైన లేఖనాలు మనకు పరిశుద్ధమైన గ్రంథంలో ఆయన రాసిపెట్టాడు. కాబట్టి నీవు ఆయనకు ప్రత్యేకమైన జనముగా అన్నారు. అందుకే ఇశ్రాయేలు అన్ని రంగములో వారు ఆశీర్వదించబడ్డారు. అన్నిట్లో వాళ్ళే పైచేయిగా ఉంటున్నారు. కాబట్టి నువ్వు కూడా ప్రత్యేకమైన వ్యక్తివి దేవుని దృష్టిలో, అది ఎప్పుడు కూడా మర్చిపోవద్దు, గుర్తుంచుకోండి. తర్వాత నాలుగోది, మన పట్ల దేవుడు ఏమై ఉన్నాడో బయలుపరిచాడు. మన పట్ల దేవుడు ఏమై ఉన్నాడు, ఏమి చేయాలనుకుంటున్నాడు ఆయన బయలుపరిచాడు. అంత గొప్ప దేవుడు. కాబట్టి ఆయన ఏమై ఉన్నాడో నీవు ఒకసారి ఆలోచించి దేవుడు నీకు బయలుపరిచాడు. కాబట్టి ఈ నాలుగు విషయాలు ఎప్పుడైతే నీవు మరిచిపోకుంటుంటావో ఖచ్చితంగా నీకు కీర్తి, ఘనత, పేరు కలుగున్నట్లు నిన్ను హెచ్చించదనని ఈ వాగ్దానము నీ జీవితంలో పొందుకుంటావు. మనుషుల వైపు చూడకుండా, లోకం వైపు చూడకుండా ఉండి ఈరోజు నేర్చుకున్న ఈ నాలుగు విషయాలను నీవు పాటిస్తూ, నీవు గ్రహిస్తూ, అనుసరిస్తూ ఉంటున్నప్పుడు నువ్వెంత దీవించబడతావో, నీకేమి కూడా తక్కువగా ఉండదు. మరి తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుడిచ్చిన వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేద్దాం.
కన్న తండ్రి, కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు. మీరు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాం, మిమ్మలను ఘనపరుస్తున్నాం, మిమ్మలను హెచ్చిస్తున్నాం, మిమ్మలను మహిమపరుస్తున్నాం. మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి, మీకు స్తోత్రాలు. నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించదనని వాగ్దానం చేశావు. అందుకై మీ కృతజ్ఞతలు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. అయా తండ్రి, సమస్త జనముల కంటే పేరు ప్రఖ్యాతులను కలగజేస్తానని వాగ్దానం ఇచ్చావు. అది అయా తండ్రి మా జీవితంలో, వింటున్న వారి జీవితంలో, ఇంకా వినబోతున్న వారి జీవితంలో మీరు నెరవేరుస్తారని మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. మీ కృపను మా ఎడల సమృద్ధిగా ఉంచినందుకు మీకు వందనాలు తండ్రి. ప్రత్యేక జనముగా ప్రభా మమ్మల్ని మీరు ఏర్పరచుకున్నందుకు మీకు స్తోత్రాలు. మీరు చేసిన కార్యాన్ని బట్టి, మీరు చూపిన కృపకై మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మా పట్ల మీకున్న బాధ్యతను బట్టి, భారాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం తండ్రి, మీకు వందనాలు. మమ్మల్ని అందరినీ మీరు ఆశీర్వదించండి. మా దేశంలో గొప్ప ఉజ్జీవము రగులునుగాక, ఆత్మలు రక్షించబడునుగాక, సంఘాలు నింపబడునుగాక, మీ కార్యాలు జరుగునుగాక అడుగుచూ మా ప్రార్థన విన్నందుకు కృతజ్ఞతలు యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.